The Federal Andhra Pradesh స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ప్రపంచ పటంలో ఒకటిగా చూపించింది మొట్టమొదట నేనే అంటున్నారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. మరి అటువంటి ఆంధ్రప్రదేశ్ వైద్య రంగంలో చాలా వెనుకబడుతోంది. వైద్యానికి సంబంధించి ఏదైనా పెద్ద శస్త్రచికిత్సలు చేయించుకోవాలంటే ఎప్పటి నుంచో గుంటూరు పేరుంది, ఆ తర్వాత విజయవాడకు మంచి పేరుంది. కానీ ఇప్పుడు గుంటూరు, విజయవాడ నగరాల్లోని ప్రభుత్వ వైద్యశాలల్లో వైద్యం చేయించుకునేందుకు జనం వెనుకడుగేస్తున్నారు. వీటన్నిటికీ తోడు రాష్ట్ర విభజన తర్వాత కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు మంగళగిరిలో నెలకొల్పినటువంటి ఎయిమ్స్ ఆసుపత్రి వైపు మొగ్గు చూపుతున్నారు. కారణాలు ఏంటి? ఎందుకు ఈ విధమైన పరిస్థితులు ఆసుపత్రుల్లో ఏర్పడ్డాయి? హాస్టల్ విద్యార్థినులు హాస్పిటల్లో చేరితే ఎలుకలు కాళ్ళు కొరుకుతున్నాయి. చిన్న పిల్లలు డెలివరీ వార్డుల్లో ఎలుకలు కాళ్ళు కొరుకుతున్నాయి. పెద్ద పేషెంట్లను ఎలుకలు కాళ్ళు కొరుకుతున్నాయి, చేతులు కొరుకుతున్నాయి, ముఖం మీద పారాడుతున్నాయి. ఏంటి? కనీసము శానిటేషన్ విషయంలో కూడా సరైన చర్యలు తీసుకున్న దాఖలాలు లేవు. ప్రభుత్వ వైద్యానికి రావాలి అంటే ప్రజలు భయపడుతున్నటువంటి సిచ్యువేషన్ను ఈ ప్రభుత్వం క్రియేట్ చేసింది. నిజానికి ఒకప్పుడు గుంటూరు జీజీహెచ్ అంటే ఆంధ్రప్రదేశ్లోనే కాదు, అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే హైదరాబాద్ తర్వాత గుంటూరు జీజీహెచ్లో ఎంత వైద్యమైనా జరుగుతుంది, చాలా బాగుంటుంది, మంచి వైద్యులు ఉన్నారనే పేరుంది. ఇప్పుడు ఆ పేరు పోయింది. ఇప్పుడు ప్రైవేటు ఆసుపత్రులు లక్షలకు లక్షలు ప్రజల నుంచి డబ్బులు వసూలు చేస్తున్నాయి. దాని మీద ప్రభుత్వము సరైన నియంత్రణ లేదు, దృష్టి లేదు. అయితే ఇప్పుడు అసలు విషయం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అవయవ మార్పిడికి సంబంధించినటువంటి సౌకర్యాలు ఉన్నటువంటి ప్రభుత్వ వైద్యశాలలు కేవలం 9 మాత్రమే ఉన్నాయి. నిజానికి ప్రతి జిల్లా కేంద్రంలో ఒక ప్రధానమైనటువంటి ఆసుపత్రి ఉంది. అవే కాకుండా ముఖ్యమైన నగరాల్లో చాలా చోట్ల మంచి ఆసుపత్రులు ఉన్నాయి. అయినా కూడా సౌకర్యాలు మెరుగుపరచడంలో ప్రభుత్వం విఫలమవుతుందనే విమర్శలు ఉన్నాయి. నిన్నటికి నిన్న, అంటే గతంలో ఎప్పుడో ఒక పిటిషన్ ఒక స్వచ్ఛంద సేవా సంస్థ High Court లో దాఖలు చేసింది. ఏమని? అవయవ మార్పిడి జరగాలంటే ఎక్కడో మనము ఇతర రాష్ట్రాలకు పోవాల్సి వస్తుంది, ఏదో 1-2 ఆసుపత్రులు, 9 ఆసుపత్రులు ఉన్నాయి అవయవ మార్పిడి జరిగే ఆంధ్రప్రదేశ్లో. కానీ ఆ 9 ఆసుపత్రుల్లో కూడా సక్రమమైన సౌకర్యాలు లేవు. అందువల్ల అక్కడ అవయవ మార్పిడి జరిపించుకోవాలి అని అంటే చాలా భయంతో వైద్యం చేయించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. పేదవాడికైతే తప్పదు కాబట్టి చచ్చినా బతికినా అక్కడే వైద్యం చేయించుకుంటానని చేయించుకుంటాడు. కాబట్టి ఈ ఆసుపత్రుల సంఖ్య వాస్తవంగా ఆంధ్రప్రదేశ్లో 80 వరకు అవయవ మార్పిడికి సంబంధించి ఉపయోగపడే ఆసుపత్రులు ఉన్నాయి. వాటిను మంచిగా తీర్చిదిద్ది కావాల్సిన సౌకర్యాలు కలగజేసి వెంటనే ప్రభుత్వం చర్యలు తీసుకొని ఈ 80 ఆసుపత్రుల్లో అవయవ మార్పిడి జరిగే విధంగా చర్యలు తీసుకోండి అని చెప్పేసి ఒక స్వచ్ఛంద సేవా సంస్థ High Court లో పిటిషన్ దాఖలు చేసింది. ఆ పిటిషన్ మీద High Court న్యాయవాదుల వాదనలు విన్న తర్వాత న్యాయమూర్తులు, డబుల్ బెంచ్ న్యాయమూర్తులు వాళ్ళు చెప్పినది ఏంటంటే, ఇమ్మీడియట్గా మీరు ఎన్ని ఆసుపత్రుల్లో అవయవ మార్పిడికి సంబంధించి వైద్యం చేయించుకునే సౌకర్యాలు ఉన్నాయో, అంటే చేయించుకోవడానికి అవకాశాలు ఉన్నాయో అన్ని ఆసుపత్రుల వివరాలు మాకు అందచేయండి. ఖచ్చితంగా ఈ స్వచ్ఛంద సేవా సంస్థ కోరినట్లు ఎక్కువ ఆసుపత్రుల్లో అవయవ మార్పిడి జరిగే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి High Court నిన్న ఆదేశించింది. ఆ తర్వాత ఏప్రిల్ 1వ తేదీకి కేసును వాయిదా వేసింది. అంటే ఇక మళ్ళీ ఏప్రిల్ 1వ తేదీ వరకు ఈ అధికారులు పట్టించుకోరు. ఆ రోజు కూడా వీలైతే సమాచారం ఇస్తారు, లేకపోతే మళ్ళీ మాకు సమయం కావాలని చెప్పేసి కోరుతారు. అంటే ప్రభుత్వ ఉన్నతాధికారులు లేదా ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు High Court కు దాదాపు చెప్పిన టయానికి ఏది కూడాను సమర్పించిన దాఖలాలు లేవు. ప్రతిసారి సమయం కోరుతూనే ఉన్నారు. అవయవం దానం చేయటానికి ఎంతోమంది ముందుకు వస్తున్నారు. నిన్నటికి నిన్న కృత్తివెన్ను మండలంలో పవన్ కళ్యాణ్ గారు ఆ జనసేన పార్టీకి సంబంధించినటువంటి ఒక వ్యక్తి యాక్సిడెంట్లో చనిపోతే ఆయన 5గురికి అవయవదానము చేసి, అంటే తల్లిదండ్రులు తర్వాత వాళ్ళ పిల్లలు అవయవదానానికి అంగీకరించి అవయవదానం చేస్తే ఆ వైద్యం అంటే అవయవ మార్పిడి ద్వారా 5గురికి ప్రాణం పోశారు. ఇట్లాంటి పరిస్థితులు ఉన్నాయి. కంటిదానం చేస్తున్నారు, అవయవదానాలు చేస్తున్నారు. ఇట్లాంటి పరిస్థితులు ఉన్నాయి. ఎప్పటికప్పుడు ఎవరైనా కూడాను శరీరాన్ని దానం చేస్తాము అంటే ఆ క్షణంలో నోట్ చేసుకొని వాళ్ళ దగ్గరికి పోయి కావలసిన అన్నీ అక్కడికక్కడే తీసుకొని తీసుకొచ్చే సౌకర్యం కూడా ఇప్పుడు ఉంది. కానీ దాన్ని సద్వినియోగం చేసుకోవటం లేదు. రాష్ట్ర ప్రభుత్వము నిర్లక్ష్యంగా ఉంది. మంచి వైద్యం అందడం లేదు. ఈ వైద్యము ఎప్పటికీ సరవుతుందో, అట్లాగనే ఆరోగ్యశ్రీ కింద పేదలకు అందాల్సిన వైద్యం ఎప్పటికి సరవుతుందో, ఆ ప్రైవేటు ఆసుపత్రులకు ఇవ్వాల్సినటువంటి సుమారు 4,000 కోట్లు ఎప్పుడు ఇస్తారు అని చెప్పేసి ప్రజల్లో చర్చ నడుస్తూ ఉంది. ఇది ప్రభుత్వానికి మంచిది కాదు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ అవయవ దానానికి సంబంధించి ప్రతి జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో కనీస సౌకర్యాలతో పాటు అవయవ దానానికి సంబంధించినటువంటి, అంటే అవయవ దానము, దానంతో పాటు అవయవాల మార్పిడి వైద్యం కూడా జరగాలని చెప్పేసి ప్రజలు కోరుకుంటున్నారు.